దేశంలో ఏ రాజకీయ పార్టీకి లేని విధంగా తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలను తయారు చేశారని అధినేత నారా చంద్రబాబు నాయుడు ఆదేశంతో చేపట్టిన పార్టీ సభ్యత్వం కార్యక్రమాన్ని గతంలో ఎన్నడూ లేని విధంగా కోటికి పైగా పార్టీ సభ్యత్వం పూర్తి చేసి రికార్డు సృష్టించారని కేవీ సుబ్బారెడ్డి విద్యాసంస్థల అధినేత సుబ్బారెడ్డి తెలిపారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు దివంగత ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు, తండ్రి చంద్రబాబు నాయుడులను ఆదర్శంగా తీసుకుని వారి అడుగుజాడల్లో పయనిస్తూ తెలుగుదేశం పార్టీకి దిక్సూచిగా మారిన మంత్రి నారా లోకేష్ కు కేవీ సుబ్బారెడ్డి విద్యాసంస్థల అధినేత సుబ్బారెడ్డి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. గురువారం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన లోకేష్ జన్మదిన వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేవీ సుబ్బారెడ్డి మాట్లాడుతూ మంత్రి లోకేష్ రానున్న రోజుల్లో మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని, రాజకీయంగా తండ్రిని మించిన తనయుడు మరెన్నో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థించనున్నారు. రాష్ట్ర ప్రజలు పదమూడు మే ఇరవై నాలుగున జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ చిత్తుగా ఓడించి తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టారని, కర్నూలు జిల్లాలో ఓటర్లు ఎన్నడూ లేని విధంగా పన్నెండు ఎమ్మెల్యే, రెండు ఎంపీ స్థానాలను సాధించడంలో లోకేష్ పాదయాత్ర ఎంతో ఉపకరించి గుర్తు చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత తాను ప్రజలకిచ్చిన వాగ్దానం మేరకు హామీలు నెరవేర్చడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును ఒప్పించి అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు అందేలా చేస్తున్నారని, మంత్రిగా అధికారికంగానే కాక తెలుగుదేశం పార్టీలో కార్యకర్తల కోసం అహర్నిశలు పాట పాడుతున్నారని చెప్పారు. అనంతరం కేవీ సుబ్బారెడ్డి కార్పొరేటర్ పద్మలతారెడ్డితో కలిసి మిఠాయిలు పంపిణీ చేసి అభిమానం చాటుకున్నారు.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్ష.
లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం. జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్. లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, జై తెలుగుదేశం, నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం. జై తెలుగుదేశం.